Hi friends, welcome to my channel. బాలుని తిడుతున్న ప్రభావతిని రెచ్చగొడుతున్న రోహిణికి షాక్ ఇచ్చిన మీనా, షాక్లో రోహిణి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది తెలియాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఇప్పటి వరకు నా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనోజ్ అయితే రోహిణి, 14 లక్షలు మన దగ్గర ఉంటే మనం లక్షాధికారులు అయిపోతాము. జాబ్ ఆఫరు చాలా బాగుంది, అయినా విదేశాల్లో సెటిల్ అవ్వడం కూడా మంచిదే కదా, అక్కడ డబ్బులు బాగా వస్తాయి. ఇండియాలో మనం ఎంత కష్టపడినా అక్కడే ఉంటాం, అదే ఫారిన్లో జాబు ఆ లైఫ్ ఎంజాయ్మెంటు భలేగా ఉంటుంది కదా. కానీ డబ్బులు ఎక్కడి నుంచి తేవాలో నాకు అర్థం కావట్లేదు అని అంటూ ఉంటాడు. అప్పుడే రోహిణి అయితే అదేమీ వద్దులే మనోజ్, ఇంకో జాబ్ ఏదైనా చూసుకో, ఇప్పటికిప్పుడు ఇంత డబ్బు మీ అమ్మగారిని అడిగినా కూడా ఇవ్వరు. ఇదివరకే నువ్వు 40 లక్షలు తీసుకువెళ్ళిపోయి పాడు చేశావు, ఇప్పుడు మళ్ళీ డబ్బులంటే నీ మొహం చూసి కదా, నా మొహం చూసి కూడా ఎవ్వరు ఇవ్వరు, అర్థమైంది కదా అని చెప్తూ ఉంటుంది. అది కాదు రోహిణి, ఒకసారి మీ మావయ్యని కానీ మీ నాన్న కానీ డబ్బులు అడగవచ్చు కదా అని మనోజ్ అయితే అంటాడు. అప్పుడే ఒక్కసారిగా రోహిణి మనోజ్ వంక సీరియస్గా చూస్తుంది. అది కాదు రోహిణి, అడగడంలో తప్పేమీ లేదు కదా, మనకి జాబ్ వచ్చిన వెంటనే తిరిగి ఇచ్చేద్దాం, అప్పుగానే అనుకోవచ్చు కదా, ఎంతైనా నేను అల్లుండే కదా, నువ్వు కూతురువే కదా, నీకివ్వడంలో తప్పేమీ లేదు కదా అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే రోహిణి, ఇక ఆపు మనోజ్, అసలు మా నాన్నతో మాట్లాడడమే నాకు ఇష్టం లేదంటే మళ్ళీ నువ్వు డబ్బులు అడగమంటున్నావేంటి, అసలు ఏమీ వద్దు, నీకు నువ్వుగానే ప్రయత్నించు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రోహిణి. అలా వెళ్ళిపోయి, వామ్మో ఏంటి మనోజ్ మళ్ళీ మా మావయ్య మా నాన్న అంటున్నాడు, లేని వాళ్ళని ఉన్నట్టు చూపిస్తున్నాను, అలాంటిది వాళ్ళ దగ్గర ఏ ఆస్తులు లేవని తెలిస్తే మనోజ్ పరిస్థితి ఏమవుతుందో అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. మీనా అయితే ఇంట్లో పనులన్నీ కూడా పూర్తి చేసేసుకుని పూల కొట్టు దగ్గరికి అయితే వెళ్తుంది. తనకి దండలు ఆర్డర్ ఇచ్చిన వ్యక్తి అయితే అప్పుడే ఫోన్ చేస్తాడు మీనాకి. అమ్మా మీనా, మేము గుడి దగ్గర ఉన్నాం, నువ్వు కట్టి ఉంచిన దండలన్నీ కూడా ఇక్కడికి తీసుకువచ్చేవా, మాకు మళ్ళీ అక్కడికి రావాలంటే చాలా టైం అయిపోతుంది, ఎందుకంటే పంతులు గారు పూజ మొదలు పెట్టేస్తారు కదా అని చెప్పంగానే గబగబా దండలు తీసుకుని గుడి దగ్గరికి అయితే వెళ్తుంది. వాళ్ళకి దండలు ఇచ్చేసి వస్తూ ఉండగా అక్కడికి అప్పుడే బాలు ఆటో వేసుకుని ఎవరినో ఎక్కించుకుని తీసుకువస్తూ ఉంటాడు. మీనా బాలుని చూసి షాక్ అయిపోతుంది. అప్పుడే ఒక ముసలావిడ్ని దించి ఆవిడకి చాలా సాయం చేస్తూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే మీనా అయితే, ఏంటినా ఆటో తీసుకుని వచ్చారేంటి, అసలు కారు ఏమై ఉంటుంది, అసలు ఏదో దాచిపెడుతున్నారు, ఈ సంగతి ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఇప్పుడు నేను నిలదీశానంటే నాకు ఏమీ చెప్పరు, ఈ విషయం మావయ్య గారికి చెప్పాలి అని అనుకుంటూనే ఇంటికి వెళ్ళిపోతుంది మీనా. అప్పుడే సత్యమైతే సోఫాలో కూర్చుని ఉంటాడు. మావయ్య, నీకొక విషయం చెప్పాలి. ఏంటంటే ఆయన ఆటో నడుపుతున్నాడు, కారు అమ్మేశారు అని చెప్తుంది. వెంటనే సత్యమైతే షాక్ అయిపోతాడు. నిజమే, నాకు మొదటి నుంచి అనుమానంగానే ఉంది, కానీ బాలుని అడిగిన ప్రతిసారి ఏదో ఒకటి చెప్పి దాటవేస్తున్నాడు. నిజమా, వీడు కారు ఎందుకు అమ్మేశాడు అని అంటూ ఉండంగానే ఈ విషయమైతే ప్రభావతి వింటుంది. ఏంటి, బాలు కారు అమ్మేశాడా? ఏంటి, ఇంటి పత్రాలు తాకట్టు పెట్టి మరీ డబ్బులు ఇచ్చాం కదా, ఇప్పుడు కారు అమ్మేయడమేంటి అని గట్టిగా అరుస్తుంది. వెంటనే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా హాల్లోకి అయితే వచ్చేస్తారు. అప్పుడే మనోజ్ అయితే, ఏంటమ్మా ఏంటి అంత గట్టిగా అరుస్తున్నావు అంటే, అరవడమా ఏంటా, అదే ఆ బాలుగాడు కారు అమ్మేశాడంట, వాడికి అంత డబ్బులు ఏం అవసరం వచ్చినాయో అని ప్రభావతి అయితే బాలుని తిడుతూ ఉంటుంది. ఇంతలో బాలు ఇంటికి రానే వస్తాడు. బాలు లోపలికి రాగానే అందరూ కూడా నేరస్తుణ్ణి చూసినట్టు చూస్తూ ఉంటారు. బాలుకి విషయం ఏమీ అర్థం కాక, ఏంటిది, రోజులాగే ఉన్నాను కదా, ఇవాళ ఏంటో కొత్తగా కనిపిస్తున్నానా ఏంటి, అందరూ నా వంకే చూస్తున్నారు అని బాలు అయితే అంటాడు. అప్పుడే ప్రభావతి, కొత్త మనిషివే కాదులేరా, కొత్త కొత్త పనులు కూడా చేస్తున్నావు కదా, అందుకే ఇవాళ మాకు కొత్తగా కనిపిస్తున్నావులే అని అంటూ ఉంటుంది. ఏంటి ఇవాళ మాట కూడా తేడాగా ఉంది మా అమ్మది, నోరావతమ్మ నోరు ఇంకా పెద్దదయ్యింది అని అంటూ ఉంటాడు. అప్పుడే మనోజ్ అయితే, వీడు ఏదో పెద్ద తప్పు చేయనోళ్ళ నీతులు చెప్తూ ఉంటాడు కదా, మరి ఇవాళ వీడు చేసిన తప్పేంటి అని అంటాడు. అప్పుడే మీనా అయితే కనీసం నాకైనా ఒక మాట చెప్పాలి కదండి, మీరు ఇలా చేయటం ఏమీ బాగోలేదు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే ఒక్కరు కూడా కరెక్ట్గా అడగరే, కరెక్ట్గా మాట్లాడరే, ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా మాట్లాడతారేంటి, ఏదైనా సరే నన్ను డైరెక్ట్గా అడగండి అని బాలు అయితే అంటాడు. అప్పుడే ప్రభావతి బాలుని బోన్లో నిలబెట్టినట్టు ఒక మంచం తీసుకువచ్చి బాలుని అక్కడ నుంచోబెట్టి అడుగుతూ ఉంటుంది. రే, కారు ఎందుకు అమ్మేశావురా, అసలు నీకంత అవసరం ఏమొచ్చింది అని అంటుంది. అప్పుడే బాలు అయితే అవును కారు అమ్మేశాను అని అంటాడు. అదే ఎందుకు అమ్మేశావు అని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడు పక్కనే ఉన్న రోహిణి అయితే దొరికిందే సందు అనుకుంటూ రెచ్చిపోతూ ఉంటుంది. అలా అడగండి అత్తయ్య, మీరు ఇంటి పత్రాలు తాకట్టు పెట్టి మరీ డబ్బులు ఇచ్చారు కదా, ఆ డబ్బుల్ని కనీసం కారు నడుపుతూ కూడా మీకు ఏ రోజు కూడా డబ్బులే ఇవ్వలేదు బాలు, మళ్ళీ ప్రతిదీ మనల్నేదో ఉద్ధరిస్తున్నట్టు మాట్లాడుతూ ఉంటాడు కదా, మరి ఇప్పుడు మీ ఇంటి పత్రాలు ఎలాగ తీసుకువస్తారు? మీరు పెట్టిన నమ్మకం ఏమైపోయింది? కనీసం బాలు ఆ నమ్మకాన్ని కూడా ఉంచుకోలేకపోయాడు, ఎప్పుడు చూసినా మా మీద పడి ఏడుస్తూ ఉంటాడు అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి రోహిణి అలా మాట్లాడేసరికి, నిజమేరా, నా ఇల్లు కూడా నాకు లేకుండా చెయ్యాలని చూస్తున్నారా? మీ మీద నమ్మకంతో డబ్బులు ఇప్పించాను, కానీ ఇప్పుడు ఆ డబ్బులు నేను ఎక్కడ నుండి తీసుకురావాలి? కారు అమ్మేయడమేంట్రా, అంత అవసరం నీకేమొచ్చింది అని అంటూ ఉంటుంది. కారు అమ్మేశాను నిజమే అవ్వుండొచ్చు, కానీ నా కష్టం ఎక్కడికి పోదు. నేను ఆటో నడిపైనా కారు కొనుక్కుంటాను. నీ ఇల్లు ఎక్కడికి పోదు, నీ ఇల్లు ఇక్కడే ఉంటుంది. నీ ఇంటి మీద ఎంత అప్పు అయితే ఉందో అదంతా కూడా నేను తీరుస్తాను, నువ్వు ఎలాంటి బెంగ పెట్టుకోవద్దు అని అంటూ ఉంటాడు. ప్రభావతి అయితే బాలు అంటున్న మాటలకి సైలెంట్ అయిపోతుంది. ఇక రోహిణి అయినా కూడా ఆగకుండా, అది కాదు అత్తయ్య, ఇప్పుడు నేనున్నాను పార్లర్లో ఎంతో కొంత డబ్బును తీసుకువచ్చి నెల నెల మీకు ఇస్తున్నాను కదా, మరి బాలు ఇవ్వడం లేదు కదా, మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి అని నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే రోహిణి దగ్గరికి మీనా వచ్చి, నువ్వు చాలా బాగా మాట్లాడుతున్నావు రోహిణి. మా ఆయన ఏదో చిన్న తప్పు చెయ్యంగానే ఆయన ఏదో ప్రపంచాన్ని తలకిందులు చేసినట్లే మాట్లాడేస్తున్నావేంటి? నీ మొగుడు 40 లక్షలు దొబ్బేశాడు, మరి అప్పుడు నువ్వు మాట్లాడలేం లేదేంటి? అదే మీ మావయ్యని తీసుకొచ్చావు కదా, ఆయన నిజంగా మీ మావయ్యేనా అసలు? మాకెన్నిసార్లు డౌట్ వచ్చినా కూడా మేము ఎప్పుడూ మాట్లాడలేదు. ఎప్పుడు కూడా మీ నాన్న పెద్ద కోటీశ్వరుడు అని చెబుతావే, నిజంగా మీ నాన్నకి అన్ని కోట్లే ఉంటే నువ్వు పార్లర్ పెట్టుకోవాల్సిన అవసరం ఏముంటుంది? ప్రతిదానికి అందరి ముందు చెయ్యి చాచాల్సిన అవసరం ఏముంటుంది? మనోజ్ ఉదయం కూడా మావయ్య గారి జోబులో నుంచి డబ్బులు దొబ్బేశాడు. ఆ సంగతి ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. కానీ ఏమీ తెలియనట్టు ఇంటర్వ్యూ కోసం డబ్బులు తీసుకువెళ్ళిపోయాడు. మరి దీన్నేమంటారు? నీ మొగుడేదో పెద్ద మంచివాడిలాగా మాట్లాడకు. నిజంగా నీ మొగుడు బాగుంటే నువ్వు ఎక్కడ నిలబడవేమో. నువ్వేదో మంచిదానిలాగా ఆయన గురించి మాట్లాడుతున్నావేంటి? ఆయన తలుచుకుంటే ఇంకొక నెల రోజుల్లోనే కారుని ఇంటికి తీసుకురాగలరు. నాకు లేని బాధ నీకెందుకు రోహిణి అని చెప్పుతో కొట్టినట్టు సమాధానమిస్తుంది మీనా. అప్పుడే సత్యమైతే, అవునమ్మా, ఈ రోజుల్లో ఉన్నది లేనట్టు చూపిస్తారు, లేనిది ఉన్నట్టు చూపిస్తారు, అలాంటి మనుషులే మాట్లాడతారు అని రోహిణి వంక చూస్తాడు. బాలు కూడా, అవునానా, ఎంత కరెక్ట్గా చెప్పావు, ఇన్నాళ్ళకైనా నీ నోటి నుండి ఒక సెటైర్ రావడం నేను విన్నాను అని చెప్పంగానే రోహిణి అయితే, ఏంటి వీళ్ళు నా గురించే మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది, కానీ నిజం తెలిసే బాలు ఇన్నాళ్ళు ఊరుకోడు కదా, అయినా మనకెందుకులే, గట్టిగా లాగితే తెగేలాగా ఉంది, మన జాగ్రత్తలో మనం ఉండాలి అనుకుంటూ బాలుని వెనకేసుకుని వస్తుంది రోహిణి. ఇది ఇవాల్టి సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్.